అందరికీ నమస్తే అండి, welcome to my YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో జనవరి 17వ తారీఖున క్యాబినెట్ సమావేశం అయితే జరిగింది. ఈ క్యాబినెట్ సమావేశంలో పూర్తి అయిపోయిన తర్వాత మనకు మంత్రి పార్థసారథి వచ్చేసి మనకు ప్రెస్ మీట్ పెట్టి అందులో కొన్ని అంశాలు అయితే చెప్పడం జరిగింది. అందులో ముఖ్యంగా వచ్చేసి మనకు పేదలందరికీ ఇళ్ల నిర్మాణ పథకం. ఈ పేదలందరికీ ఇళ్ల నిర్మాణ పథకంలో మనకు కొన్ని అంశాలు నేను వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాను. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే కనుక ఈ పేదలందరికీ ఇళ్ల నిర్మాణ పథకంలో ఇళ్ల నిర్మాణం వేరు, ఇంటి స్థలం వేరు. మీరు ఇంటి స్థలానికి అప్లై చేసుకోవాలంటే రెవెన్యూ డిపార్ట్మెంట్కి అప్లై చేసుకోవాలి, అంతే కదా. మరి ఇల్లుకి అప్లై చేసుకోవాలంటే హౌసింగ్ డిపార్ట్మెంట్కి అప్లై చేసుకోవాలి. అది కూడా వచ్చేసి మనకి ఇంటి స్థలానికి వచ్చేసి గ్రామీణ ప్రాంతాలలో 3 సెంట్లు, పట్టణ ప్రాంతాలలో 2 సెంట్లు. గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఎంత ఉండేది? సెంటున్నర ఉండేది. ఇప్పుడు వచ్చేసి గ్రామీణ ప్రాంతాలలో 3 సెంట్లు ఇస్తున్నాడు, పట్టణ ప్రాంతాల్లో వచ్చేసి 2 సెంట్లు ఇస్తున్నాడు. అయితే కనుక వీటికి మన ఇంటి స్థలానికి అప్లై చేసుకోవాలంటే కనుక కొన్ని డాక్యుమెంట్స్ కంపల్సరీ అవసరం. అందులో ముఖ్యంగా వచ్చేసి మనకు ఆధార్ కార్డు కంపల్సరీ కలిగి ఉండాలి. ఆ ఆధార్ కార్డులో వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్ నివాసమే ఉండాలి, ఓకేనా. దాని తర్వాత వచ్చేసి రేషన్ కార్డు కంపల్సరీ కలిగి ఉండాలి. ఈ రేషన్ కార్డులో కూడా ఈ రేషన్ కార్డులో ఉన్నటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో గతంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ కావచ్చు, అంత ముందుకు గవర్నమెంట్ కావచ్చు, ఎక్కడే కానీ ఇళ్ళ స్థలానికి అప్లై చేసుకొని ఉండకూడదు, ఓకేనా. ఆ రేషన్ కార్డులో ఉన్నటువంటి సభ్యులు మాత్రమే. అందులో కూడా ఇండ్లకు అప్లై చేసుకొని ఉండకూడదు. ఇంటి స్థలానికి అప్లై చేసుకునే రాదు, ఇల్లుకి అప్లై చేసుకునే రాదు. ఇంటి స్థలానికి అప్లై చేసుకునేటప్పుడు అర్థమైందా? ఇంటి స్థలానికి అప్లై చేసుకునేటప్పుడు ఇల్లుకి కానీ ఇంటి స్థలానికి కానీ అప్లై చేసుకొని ఉండకూడదు, రెండు. దాని తర్వాత వచ్చేసి ఇంకో కండిషన్ ఉంది. ల్యాండ్ 2.5 మాగాని, అది లేక మనకు 5 ఎకరాల మెట్ట, 2.5 మాగానైనా లేకపోతే కనుక 5 ఎకరాల మెట్ట పొలమైనా, రెండిటిలో ఏదో ఒకటి మాత్రమే. రెండు కలిపితే 7.5 అవుతుంది, అప్పుడు రాదు. నీకు 2.5 మాగానైనా ఉండాలి, లేకుంటే కనుక 5 ఎకరాల మెట్టనే ఉండాలి. ఎందుకంటే కనుక 2.5 మాగాని ఎందుకు ఇచ్చాడంటే కనుక గవర్నమెంట్ వాల్యుయేషన్ ప్రకారం మాగాని అనేది రేట్ ఎక్కువ, దాని రేట్ అనేది ఎక్కువ గవర్నమెంట్ వాల్యుయేషన్లో, మెట్ట పొలం తక్కువ. కాబట్టి మాగాని తక్కువ ఇచ్చినాడు, మెట్ట పొలం ఎక్కువ ఇచ్చినాడు. అంటే కనుక ఇక్కడ ఉన్నటువంటి రేట్ వచ్చేసి గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఇదే రేటే ఉండేది, ఇదే కండిషన్ ఉండేది. నేను ఎటువంటి మార్పు ఏం చేయలేదు. ఇంటి స్థలాన్ని కోసం అప్లై చేసుకున్నటువంటి ఏవైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో సేమ్ టు సేమ్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఎట్లా ఉన్నాయి దీంట్లో కూడా అట్టే ఉన్నాయి, దాంట్లో ఎటువంటి మార్పు ఏం చేయలేదు.
ఇది మనకు ఇంటి స్థలానికి అప్లై చేసుకునే డాక్యుమెంట్స్. అయితేనే కన్నా గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో మీకు ఇల్లు స్థలం ఇచ్చింటారు, మీరు ఇల్లు కట్టించుకోలేదు, ఖాళీగానే ఉంది స్థలం, మీకు నోటీస్ ఇచ్చారు. ఇల్లు కట్టించుకుంటే ఎటువంటి ఇబ్బంది లేదు, ఇల్లు స్థలం ఇచ్చినారు, ఇల్లు కట్టించుకున్నా పూర్తి అయిపోయింది, ఇంకా నీకు ఎటువంటి సమస్య ఏం లేదు. నీకు ఇల్లు స్థలం లబ్ధి పొందినాక నువ్వు ఖాళీగా ఉంటావు, నువ్వు స్థలం ఖాళీగా ఉంటుంది, నీకు నోటీస్ ఇస్తారు. నువ్వు ఇల్లు కట్టించుకుంటావా లేదా, నీకు ఇంట్రెస్ట్ ఉందా లేదా ఈ స్థలంలో, లేకుంటే నీకు ఎక్కడో చోట ఇవ్వాలనా అనేది నీకు నోటీస్ ఇస్తారు. లేదు నేను ఇక్కడే కట్టించుకుంటానని ఇక్కడే కట్టించుకో, లేదు పలానా చోట నాకు కావాలి సార్ అంటే కనుక నీకు అక్కడనే ఇస్తారు. ఆ ఖాళీగా ఉండే ప్లేసులలో ఎవరికైనా లబ్ధిదారులకు ఇబ్బంది పడే వాళ్ళకి ఇస్తారు కదా. కాబట్టి నువ్వు ఖాళీగా పెట్టేదానికంటే కనుక ఇంకా ఎవరికైనా అవకాశం కల్పించాలని చెప్పేసి వాళ్ళు గవర్నమెంట్ అయితే ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి నీకు నోటీస్ ఇచ్చినంత మాత్రాన స్థలం అయితే పోదు, జస్ట్ నీకు నీ అభిప్రాయం తెలుసుకోవడానికి మాత్రమే. నువ్వు కట్టించుకుంటావంటే కనుక వెంటనే ఇల్లు శాంక్షన్ చేస్తారు. కాబట్టి ఖాళీగా ఉంటేనే కనుక ఇల్లు కట్టించుకోండి, ఊరికి వేస్ట్ ఎందుకు చేసుకుంటారు. దాని తర్వాత వచ్చేసి మనకు ఇప్పుడు వరకు మన ఇళ్ళ స్థలం గురించి మాట్లాడుకున్నాము. ఇప్పుడు ఇల్లు నిర్మాణం, ఇళ్ళ నిర్మాణానికి అప్లై చేసుకునేటప్పుడు ఇందులో కూడా కొన్ని కండిషన్లు ఉంటాయి. కంపల్సరీ ఆధార్ కార్డు కలిగి ఉండాలి, ఆధార్ కార్డులో అడ్రస్ మన ఆంధ్రప్రదేశ్ నివాసమై ఉండాలి, రేషన్ కార్డు కంపల్సరీ కలిగి ఉండాలి. ఈ రేషన్ కార్డులో కూడా గతంలో మీరు ఇల్లు లబ్ధి పొంది ఉంటే కనుక రాదు. ఒకవేళ ఇళ్ళ స్థలం లబ్ధి పొంది ఉంటే కనుక ఇప్పుడు ఇల్లు కట్టించుకోవచ్చు. అర్థమవుతుందా? మీరు ఇళ్ళ స్థలం లబ్ధి పొంది ఉంటేనే కానీ ఇల్లు కట్టించుకోవడానికి అవకాశం ఇస్తారు. ఒకవేళ ఇల్లే లబ్ధి పొందినారంటే ఇళ్ళ స్థలం కూడా రాదు. అర్థమైందా? అంతకుముందుకు ఏం చెప్పాను, ఇప్పుడు ఏం చెప్పానో బాగా ఆలోచన చేయండి. దాని తర్వాత వచ్చేసి ఇక్కడ ల్యాండ్ అనేది ఉండదు. ఇక్కడ ల్యాండ్ అనేది ఉండదు. ల్యాండ్ అనేది ఎక్కడ వస్తుంది అంటే కనుక ఇంటి స్థలానికి ఎప్పుడైతే అప్లై చేసుకుంటామో అక్కడ మాత్రమే మీకు ల్యాండ్ అనేది వస్తుంది. ఇక్కడ ల్యాండ్ అనేది రాదు. ఎందుకు రాదంటే కనుక నీకు రేషన్ కార్డు ఉంటేనే నీకు ఎలిజిబుల్. ఇక్కడ రేషన్ కార్డు మాత్రమే తీసుకుంటారు. రేషన్ కార్డు బిలో ప్రాపర్టీ, మనకు రేషన్ కార్డే ఇల్లు నిర్మాణానికి ఎలిజిబుల్ పర్సన్, అంత తప్ప ఏం లేదు దీంట్లో. ఓకేనా? అయితేనే కన్నా గతంలో మీరు ఎప్పుడైనా ఇల్లుకు అప్లై చేసుకొని మీకు శాంక్షన్ ఒక్క రూపాయి పడ్డా కూడా మీకు అమౌంట్ బిల్లు మళ్ళీ రాదు, ఇల్లు రాదు. అదొకటి బాగా గుర్తుపెట్టుకోండి. అయితేనే కన్నా ఇక్కడ ఒక డౌట్ ఉంది, మీకు రేషన్ కార్డు కంపల్సరీ కలిగి ఉండాలి కదా. మరి రేషన్ కార్డు కలిగి ఉండాలంటే కనుక ఈ కూటమి ప్రభుత్వం వచ్చేసి రేషన్ కార్డులు అనేది మనకు కొత్తగా జనవరి చివరి వారంలో వచ్చేసి మనకు కొత్తగా QR కోడ్తో ఒక క్రెడిట్ కార్డు రూపంలో మనకు కొత్తగా రేషన్ కార్డు అనేది తీసుకురావడం జరుగుతూ ఉంది. మరి రేషన్ కార్డు వచ్చేంత వరకు మనకు ఈ సైట్ అనేది ఓపెన్ కాదు. మనకు జనవరిలో లాస్ట్ వారం కానీ ఫిబ్రవరిలో మొదటి వారంలో కానీ ఈ కొత్త రేషన్ కార్డు ప్రక్రియ అనేది ఓపెన్ కావడం జరుగుతుంది. ఈ రేషన్ కార్డు అందరికి వచ్చిన తర్వాతనే ఈ సైట్ అనేది ఓపెన్ అవుతుంది.
నీకు రేషన్ కార్డు సైట్ ఓపెన్ కాకముందుకే ఇక్కడ ఇచ్చినాడు అనుకో, చాలామంది ఎలిజిబుల్ పర్సన్స్ వచ్చారు, అవునా కదా? కాబట్టి రేషన్ కార్డు ఎప్పుడైతే మీకు మొత్తం మనకు ప్రింట్అవుట్ అయ్యి వస్తుందో, అన్ని కొత్తవి పాతవి అన్నీ వస్తాయో అప్పుడు నీకు ఎలిజిబుల్ ఇస్తాడు. ఈ సైట్ అనేది ఓపెన్ అవుతుంది, అంతవరకు కాదు. ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి. ఇది మనకు పేదలందరికీ ఇళ్ల నిర్మాణ పథకంలో ఉన్నటువంటి అప్డేటు. ఇంకా మన క్యాబినెట్ సమావేశంలో ఇంకా మనకు చెప్పారు కాబట్టి అవి కూడా నెక్స్ట్ వీడియోలో క్లారిటీ చెప్తాను. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.